పార్టీ చేసుకుందాం, పార్టీ చేసుకుందాం, దానిదేముంది. 70 రోజులు లేకుండా లోపల బయటకు వచ్చింది చేసుకుందాం. పార్టీ ఉంది, పుష్ప కూడా ఉంది థియేటర్లో. విన్నర్ నిఖిల్ గురించి కామ్ అండ్ కంపోజ్డ్. వాడు ఫస్ట్ 3 వారాలు 4 వారాలు నిఖిల్ నాకు ముందు నుంచే ఫ్రెండ్. అక్కడికి వెళ్ళాక నేను చెప్పాను, 3-4 వారాలు చాలా డల్గా ఉన్నావు, నేను నిఖిల్ని చూడట్లేదు, వేరే నిఖిల్ని చూస్తాను చెప్పాను. దాని తర్వాత కొంచెం ఎమోషనల్ లో ఫీల్ అయి ఉన్నాడు వాడు. ఎమోషన్స్ అన్ని పక్కన పెట్టి గేమ్ ఆడడం స్టార్ట్ చేశాడు. సో నైస్ పర్సన్, మంచి స్నేహితుడు, my friend, living legend. Nabeel, నేను బయట ఉన్నప్పుడు నబీల్ ఆట చూశాను. 5 వారాలు చూసి చాలా కత్తిలా ఆడుతున్నా అని చెప్పేసి నేను లోపలికి వెళ్లే ముందే చెప్పాను స్టేజ్ మీద, నాకు కత్తిలా ఆడుతున్నాడు నబీల్ అని చెప్పేసి. లోపలికి వెళ్ళాను, ఆయన మెంటాలిటీ నచ్చింది నబీల్ది. వయసులో చిన్నవాడైనా సరే చాలా బాగా ఆడుతున్నాడు. అందుకే లోపలికి వెళ్ళి నబీల్తో ఫ్రెండ్షిప్ చేయడం జరిగింది. మా ఇద్దరికి అలా సెట్ అయిపోయింది. మన కరీంనగర్, మనది కరీంనగర్, అక్కడ వరంగల్, కొంచెం సెట్ అయిపోయింది అట్లా. అన్న
Big Boss 4లో వచ్చిన ఎక్స్పీరియన్స్ కి Big Boss 8 ఎక్స్పీరియన్స్ కి డిఫరెన్స్ ఏంటి?
అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ ఏంటంటే, అప్పుడు కొంచెం తెలుసు, కొంచెం తెలియదు. కొంచెం Big Boss సీజన్ 4లో నేను కొంతవరకు నేర్చుకున్నా లైఫ్ అంటే ఏంటనేది. సీజన్ 8లో పూర్తిగా నేర్చుకున్నాను. Big Boss అనేది చాలా నేర్పిస్తుంది మనకు, ఒక మనిషి వాల్యూ గురించి కానీ, ఫుడ్ వాల్యూ గురించి కానీ, టైం గురించి కానీ, ఒక రెస్పాన్సిబిలిటీస్ గురించి కానీ, మనం ఒక పర్సనాలిటీ, ఒక మనిషి క్యారెక్టర్ ఏంటనేది మనకు చూపిస్తుంది Big Boss. చాలా నేర్చుకున్నాను Big Boss లో సీజన్ 8లో. Thank you.
Stage పైన నిన్న ఫన్నీగా బ్రీఫ్ కేస్ నాకు రాలేదన్నారు కదా, ఒకసారి తీసుకునే వాళ్ళ.
100% మనకు తెలుసు, మన 15th week first డేనే అర్థమైపోయింది, మన కప్పు రాదు, బ్రీఫ్ కేసు వస్తే పట్టుకుని లటక్కున పట్టుకుని వెళ్ళిపోయాను, ఫిక్స్ అయిపోయినాను. కమెడీని కప్పు రాదా అని ఈ క్వశ్చన్ చాలా పెద్ద వైరల్ అయింది. ఎందుకంటే మా తేజ గారు రోహిణి ఒకరోజు హౌస్ లో డిస్కస్ చేశారు, కమెడియన్స్ కప్పు రాదు, కమెడియన్స్ ని అక్కడ వరకు చూస్తారు, అక్కడ వరకు తీసుకెళ్ళదు, గెలిపించని చెప్పారు. ఈ ప్రశ్న అనేది నాకు సీజన్ 4 నేను 13th week బయటకు వచ్చినప్పుడు అనిపించింది. అంటే బేసిక్ గా ఒక సినిమాకి వెళ్తే మనం సినిమాలో ఎంటర్టైన్మెంట్ నవ్వుకున్నామా, ఎంజాయ్ చేసాం అనుకుంటాం. సినిమా అంత సీరియస్ గా ఉంటే అదొక సీరియల్ లా ఉంటది. కంపల్సరీ ఈ జనరేషన్ లో ప్రతి ఒక్కరు ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారు. చాలా మంది స్ట్రెస్ లో ఉంటారు, ఆఫీసులు కానీ ఇలా వేరే వేరే వర్క్స్ లో ఉంటారు. ఇంటికి వెళ్ళి చూస్తే సరదా నవ్వుకుందాం రా అనుకుంటారు. అలాంటి నవ్విచ్చే మాకు నవ్విస్తున్నాము, టాస్క్లు ఆడుతున్నాము, మేము ఒక మనిషిగా ఉంటున్నాం, లోపల మా క్యారెక్టర్ ఏంటో చూపిస్తున్నాము, మా పర్సనాలిటీ ఏంటో చూపిస్తున్నాము, అన్ని చేస్తున్నాము. అంటే అన్నిట్లో కామెడీ, టాస్క్లు, ఎమోషన్స్ అండ్ ఫైట్ అన్ని చేస్తున్నాం. ఇన్ని చేస్తున్నాము, మనకెందుకు కప్పు రాదని చెప్పి నాకు సీజన్ 4 అప్పుడు నాకు ఈ ఆలోచన వచ్చింది. కానీ ఎక్కడ బయట పెట్టుకోలేకపోయాను. చూద్దాం, ఇంకా Big Boss చాలా సీజన్స్ ఉన్నాయి కదా, చాలా మంది కమెడియన్స్ వెళ్తుంటారు, ఎవరొకరు గెలుస్తారు కదా అని వెయిట్ చేశాను. వాళ్ళకు క్వశ్చన్ రేజ్ చేసిన తర్వాత నేను టాప్ 5కి వెళ్ళిన తర్వాత ఒక నమ్మకం వచ్చింది నాకు. టాప్ 5 వరకు వచ్చాను కదా, గెలుస్తున్న ఒక హోప్ వచ్చింది. దాని తర్వాత చూసిన తర్వాత మనకేమో ఇలా సైలెంట్ ఉండడం, డైలాగ్ చెప్పడం తెలియదు మనకు. ఎక్కడ ఏమనిపిస్తుంది, నవ్విపిస్తాం, నవ్వుతాం, ఏమనిపిస్తాం మాట్లాడేస్తాం. అలా మ్యాన్గా ఉండే మన పర్సనాలిటీ కాదు, కొంచెం ఫన్నీ ఫన్నీ ఉండే క్యారెక్టర్ మనకు. బట్ ఒక విషయం ఏంటంటే, నేను నాకు నేనుగా ఆడి నా ఆట నేను ఆడుకొని టాప్ 5 వరకు వచ్చాను. వాళ్ళు నామినేట్ చేయకపోవడం తప్ప అని నాకు తెలియదు. బట్ నాకు నేనుగా ఆడుకొని టాప్ 5 వరకు వెళ్ళాను, ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాను. ఒక నమ్మకం వచ్చింది గెలుస్తానని. బట్ ఇంకా 15th week వచ్చిన తర్వాత ఆ నమ్మకం కూడా పోయింది. బట్ జీవితంలో కోరిక ఉండిపోయింది, Big Boss లో ఒక కమెడియన్ గెలవాలి, ఒక ఎంటర్టైనర్ గెలవాలి నా కోరిక ఉంది. గెలిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతా, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా. నేనే కాదు, ఇలా ఎంటర్టైన్ చేసే కమెడియన్స్ చాలా మంది ఫీల్ అవుతారు.
Third time chance వస్తే వెళ్తారా?
ఎక్కడెక్కడ
వైల్డ్ కార్డ్ వచ్చిన వాళ్ళు ఇప్పటిదాకా టాప్ 5 వరకు చాలా, అంటే టాప్ 2కి వచ్చారు గౌతమ్ అయితే. మరి ఏమనుకుంటారు?
టాప్ 5 వచ్చామనుకుంటా, మన నవదీప్ గారు వచ్చామనుకుంటా, టాప్ 2 రాలేదు. అసలు చాలా సంతోషం, ఎందుకంటే వైల్డ్ కార్డుకి మనం వెళ్ళినామంటే మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, దానికి తగ్గట్టు గౌతమ్ యాక్చువల్లీ నేను అనుకున్నాను గౌతమ్ గెలుస్తానని చెప్పేసి చాలా హోప్స్ ఉండే. స్టేజ్ మీద కూడా చెప్పాను గౌతమ్ గెలుస్తానని. బట్ నా దృష్టిలో గౌతమ్ కూడా గెలిచినట్టే, ఎందుకంటే ఒక వైల్డ్ కార్డ్ గా 6th week వెళ్ళి సెకండ్ పొజిషన్ అంటే ఆల్మోస్ట్ is winner నా దృష్టిలో.
అది బ్రీఫ్ కేసులో ఎంత ప్రైస్ అమౌంట్ ఉందనేది అయితే మీరు అడిగారు, బట్ చెప్పలేదు.
నేను అదే చెప్పలేదన్నా, నాకు యాక్చువల్లీ అదే ఉంది.
ఏమన్నా చెప్పారు అక్కడ తర్వాత?
సిల్వర్ సూట్ కేసులో ఎంతుందో చెప్పలేదు, గోల్డెన్ సూట్ కేసులో ఎంతుందో చెప్పలేదు. చెప్తే బాగుంది అనిపించింది. లోపల చెప్తే ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు డబ్బు అనగానే ఒక ఆబ్వియస్లీ టెంప్ట్ అయిపోతాం. చెప్తే ఫిగర్ చెప్తే బాగుండని నేను నాకు సార్ని అడిగాను, బట్ చెప్పలేదు. నాకు చెప్పినా చెప్పకపోయినా సూట్ కేసు తీసుకొచ్చేవాను నాకు ఇస్తే గిట్ట, బట్ ఇవ్వలేదు.
తెలుగు వాళ్ళకి టైటిల్ ఇవ్వకుండా కన్నడ వాళ్ళకి కూడా మీరు ఏమైనా ఫీల్ అవుతారా?
అంటే తెలుగు కన్నడ అని పక్కన పెడితే బేసిక్ గా మనందరం ఒకటే. వాళ్ళు ఇక్కడ వచ్చి చాలా సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు, సీరియల్స్ లో కానీ సినిమా వర్క్ చేస్తున్నారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన తెలుగు ఆడియన్స్ వాళ్ళు వీళ్ళు చూడరు, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తారు, ప్రతి సినిమాని చూస్తారు, ప్రతి సినిమా యాక్టర్ని ఎంకరేజ్ చేస్తారు. భాష చూడరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సన్ చూస్తారు, అతని బిహేవియర్ చూస్తారు, ఆ క్యారెక్టర్ చూస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి ఏదనిపిస్తుంది చేస్తారు, కరెక్ట్. నాకు కన్నడ తెలుగు అలాంటిది ఏం ఫీల్ ఉన్నా మనం అందరం ఒకటి, చివరిగా మనం ఇండియన్స్, మన భారతీయులు అనా అది నాకు తెలియదన్నా.
స్టార్ బ్యాచ్ వాళ్ళని గెలిపించాలని ఒక రూమర్ ఉంది, మాటి వాళ్ళని గెలిపిస్తారు, బయట వాళ్ళు సపోర్ట్ చేయరా మీరు దాన్ని ఎలా సమర్థిస్తారు?
అంటే అది రూమర్ కదన్నా, దాన్ని రూమర్ క్రియేట్ చేశారు కాబట్టి అది రూమర్ అనుకున్నాము. నాకు తెలియదు యాక్చువల్లీ, నాకు దానికి సమాధానం తెలిస్తే చెప్పాను 100%. దాని గురించి మనకు తెలియదు అన్న.
మీ వైఫ్ రియాక్షన్ ఏంటి సార్ ఇంటికి వెళ్ళాక?
ఫుల్ హ్యాపీ అన్న, చాలా హ్యాపీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొట్ట దగ్గర మీద ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోయింది. అంటే బేసిక్గా నా వైఫ్కి నా హెయిర్ అంటే చాలా ఇష్టం. బట్ నేను సినిమా అనే పిచ్చితో, సినిమా మీద ప్రేమతో పెంచుకున్నది, ఒక సినిమా కంటిన్యూటీ కూడా. బట్ ఒకసారి ఆటలో దిగిన తర్వాత ఆట కోసం ఏమైనా చేయాలని చెప్పేసి కట్ చేశాను. కొంచెం ఆ హెయిర్ కట్ చేసినప్పుడు చాలా ఏడ్చారండి ఇంట్లో. బట్ it's okay, హెయిరే కదా, మళ్ళీ పెరుగుద్ది.
పృథ్వీకి మీకు బాగా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి కదా, చాలా హీట్ మూమెంట్స్ ఉన్నాయి కదా మీ మధ్యలో, తర్వాత మాట్లాడుతున్నారు.
ఇక నేను చాలాసార్లు చెప్పాను, నాకు ఇది ఒకటి గేమ్ వరకే, ఆట వరకే, మనం ఒక షోకి వచ్చాం, ఇది ఆట వరకే, బయటికి వెళ్ళిందాక నాకు ఎలాంటి ఉండవు ఫీలింగ్స్ అని చెప్పాను. ఆర్గ్యుమెంట్ జరుగుతుంటాయి. మన విషయంలో జరిగింది ఎక్కువ డిస్రెస్పెక్ట్, వద్దు వద్దు అని కూడా ఒరే ఒరే అని పిలవడం, వాడు అని పిలవడం. ఒక మనిషికి మనం చెప్తాం ఒకసారి రెండు సార్లు చెప్పినా కూడా మళ్ళీ అదే చేస్తున్నా అంటే అది తెలియకన్నా తెలుసా నాకు తెలియదు. బట్ అది గేమ్ వరకు ఉంది. బట్ నాకు మాత్రం పృథ్వీ ఒక మంచి ఫ్రెండ్ అనే ఇప్పటికి కలిస్తే హాయ్ చెప్తాను, వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తాను. ఎస్, పెద్దగా మన అర్థం క్వశ్చన్స్ ఏముండవు అన్నా మనం, ఎందుకంటే మనకి హేటర్స్ ఉండరు, అందరు ప్రేమించే వాళ్ళు ఉంటారని నా అభిప్రాయం. ఉంటారు మనకి హేటర్స్ ఉంటారు మనకి? Thank you.
Avinash చిన్న స్క్రీన్ లో కాకుండా 70 mm లో రెగ్యులర్ కమెడియన్ గా రావాలని చాలా మంది కోరుకుంటారు.
డెఫినెట్గా
టీవీ షోలు కాకుండా సినిమాలు చేయాలి.
నాకు యాక్చువల్లీ సినిమాలో యాక్ట్ చేయాలని కోరికతోనే ఇండస్ట్రీకి వచ్చాను. బట్ మనకు టీవీలో అవకాశం వచ్చింది, ఆదరిస్తున్నారు. డెఫినెట్గా మంచి మంచి అవకాశాలు ఉంటే డెఫినెట్గా చేస్తాను. మన స్టేజ్ మీద కోన వెంకట గారు వచ్చారు, ఇప్పుడు నెక్స్ట్ డిసెంబర్లో స్టార్ట్ అవుతుంది శ్రీ విష్ణు గారు మూవీలో మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అండ్ ఈరోజు మార్నింగే కేరళ నుంచి మలయాళం డైరెక్టర్ కాల్ చేశారు. మరి Big Boss లో మలయాళం స్లాంగ్ చేశారంట, అది బాగా నచ్చి చిన్న ఫన్నీ క్యారెక్టర్ రాసుకున్నారంట. వస్తున్నాయి అవకాశాలు ఇప్పుడిప్పుడే, కానీ సినిమాలు రావాలి చేయాలని నాకు ఉంది, వెయిటింగ్.
నా హౌస్లో ఉపేంద్ర గారు లోపల తీసుకురావడం ఎలా అనిపించింది?
ఎలా అనిపిస్తుంది తీసుకొస్తే?
అంటే అందరినీ నార్మల్ చేసి అయ్యారు. ఒక సెలబ్రిటీ, అంటే పెద్ద సెలబ్రిటీ కోసం వచ్చి తీసుకురావడం, అది ఉపేంద్ర గారు.
అదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించండి, బట్ నేను ఊహించాను వచ్చేస్తా అని చెప్పేసి. అంతే, అంటే సినిమాటిక్ లెవెల్లో మనకి ఎంత ఎలివేషన్ ఇచ్చారు, guns, target, target 1, target 5, target, ఎందుకురా ఇంత ఆగమవుతారు, నన్ను తీసుకుపోతే ఏంటని చెప్పేసి నా ఫీలింగ్ మనసులో అర్థమైపోయింది. చివరికి గురి మనకే వస్తాను అయిపోయింది. బట్ అంత గొప్ప హీరో, స్టార్ హీరో మన కోసం వచ్చారు, మనం తీసుకోవడానికి వచ్చారని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
అంటే చాలా నవ్వుతూనే వచ్చాను లోపలికి, నవ్వుతూనే వెళ్ళాను, నవ్విస్తూనే వెళ్ళాను. చాలా హ్యాపీగా ఉందన్న, ఆయన వచ్చి తీసుకెళ్ళడం చాలా హ్యాపీగా ఉంది.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.